ఏంటి, మన ఎదురింటి ఆవిడకి ఫోన్ చేసి తొందరగా రమ్మనండి. నేను ఆవిడతో బయటికి వెళ్ళాలండి.
సరే. ఆ రవి గారు, మా ఆవిడ పనుండి బయటికి వెళ్తుందండి. మీ ఆవిడ్ని మా ఇంటికి ఒకసారి పంపించండి.
అమ్మాయి గారు కాఫీ.
సత్తి, నువ్వు పేపర్ చదువుతావా?
అబ్బాయి చదవనండి, చాలా సిరాకు.
ఏ?
చదవడం రాదు కాబట్టి.
ఏవండి, భార్యలని తమిళ్లో ఏమంటారు?
తమిళ్లోనే కాదే, ఏ భాషలో ఏమనరు. ఏమన్నా అన్నారంటే దబిడి దిబిడే.
ఏంటి, ఇంట్లో పనులన్నీ పని మనిషిలాగా నేనే చేస్తున్నాను. నాకు నెల నెల జీతం కావాలి.
అంతే కదా, నీకు ఎంత జీతం కావాలంటే అంత జీతం తీసుకో.
నిజంగానా?
నిజంగా. కాకపోతే ఒక షర్తు.
ఏంటి?
నాకు పని ఆవిడ నచ్చకపోతే మాత్రం మార్చేస్తాను.
నాకే జీతం వద్దులేండి. ఏంటి, మీకు ఇంగ్లీష్ వచ్చు కదా?
బాగా వచ్చు.
అయితే నేను ఇంగ్లీష్లో ఒకటి అడుగుతాను, దానికి తెలుగులో అర్థం చెప్పండి.
అడుగు.
I am donkey.
నేను గాడిదని.
అది నాకు తెలుసండి, కానీ దాని అర్థం చెప్పండి.
దాని అర్థమే
మీటింగ్ అని చెప్పి ఏ నంగ నస్తానో గోవా తిరగడానికి వెళ్తున్నారు. ఇదిగోండి మీ బ్యాగు.
ఏనంగా నచ్చితే తిరగడానికి వెళ్ళట్లేదే, నిజంగా మీటింగ్కే వెళ్తున్నాను.
మీటింగ్ అంటే ఏ హైదరాబాద్కో చెన్నైకో ముంబైకో ఢిల్లీకో వెళ్తారు, గోవా వెళ్తారేటి?
నువ్వు నమ్మట్లేదు కదా, మా సార్కి ఫోన్ చేస్తా, నువ్వే విను.
బయలుదేరావా? తొందరగా రా, మీటింగ్ టైం అయిపోతుంది.
ఆ, సార్ సార్ వచ్చేస్తున్నాను సార్. విన్నావా?
విన్నానండి. ఆ బ్యాగ్ ఒకసారి ఇవ్వండి. ఇదిగోండి బ్యాగు.
ఆ డబ్బా ఏంటే?
బాంబండి.
బాంబా? అంటే నన్ను లేపేయడానికి పెట్టావు కదా?
అవునండి.